మరి తెలిసిన వార్తల ప్రకారం కానీ లేకుంటే జాతీయ అంతర్జాతీయ పరిణామాలు చూస్తూ ఉంటే దెబ్బతిన్న పాకిస్తాన్ ఎలాగైనా సరే తన యొక్క ముస్లిం దేశాల మధ్య తన యొక్క ఆధిపత్యాన్ని పెంచుకోవాలి అని ఒక పక్క చాలా ప్రయత్నాలు చేస్తున్నది. దానికి తగ్గట్టుగా టర్కీ, అసలు యాక్చువల్గా టర్కీ అనే పదానికి అంటే ఓ మూర్ఖుడు అని అర్థం. మరి అలాంటి మూర్ఖపు దేశ ప్రధాని వాడి పాకిస్తాన్కి సహాయం చేయటం వలన ఈరోజు చాలా నష్టపోతున్నాడు. పాకిస్తాన్కి సహాయం చేయటం మూలంగా మన భారతదేశంలో నుంచి వెళ్ళే యాత్రికులు మొత్తం ఆపేశారు. ఆదాని వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడిని ఆపేశారు. ఇలాగా ఆ యొక్క దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతున్నది. మరి ఈ ముగ్గురు కలిసి వీళ్ళిద్దరూ కలిసి ప్లస్ చైనా కలిసి భారతదేశం మీద ఎలాగైనా దెబ్బ కొట్టాలి, వారికి కొంత నష్టం కలగజేయాలి. ఎందుకంటే ఇది 2026-27 వచ్చేటప్పటికి భారతదేశం నాలుగవ అత్యధిక అగ్రదేశంగా ఆర్థికంగా బలపడుతున్నది. అది వారికి ఇష్టం లేదు. అది కేవలం వారికే కాదు, అమెరికా కూడా ఇష్టం లేదు. బయటికి ట్రంప్ మోడీని కౌలించుకుని ఆహా ఓహో అంటాడే కానీ ఆ ఆహా ఓహో వెనక అతనికి ఉన్న కడుపు మంట బయటికి కనబడదు. అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. మనం చూసే ఇప్పుడు పాకిస్తాన్ దెబ్బతింటున్న సమయంలో కరెక్ట్ సమయంలో వచ్చి మోడీకి ఫోన్ చేసి తెల్లవారుజామున నువ్వు ఆపై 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 యుద్ధం, ఆల్రెడీ మీ వాళ్ళు అణుబాంబులు కోసి కొట్టేశారు అని చెప్పేసి కంగారు పెట్టేసి ఆయన చేత యుద్ధం ఆపించాడు. అంటే దుర్మార్గుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఐఎంఎఫ్ లోన్ ఇప్పిస్తున్నాడు తన వ్యక్తిగత అమెరికా యొక్క దీంతో రికమెండేషన్స్తో పాకిస్తాన్కి కొన్ని వేల బిలియన్ డాలర్స్. అమెరికా యొక్క ద్వంద్వ పరిణామాలకి ఇది పరాకాష్ట. మరి ఇలాంటి సమయంలో ప్రపంచంలో కొన్ని శక్తులు ఏకీకరణ జరగాలి. అదేంటంటే ఇజ్రాయెల్, భారతదేశం, రష్యా, ఈ మూడు కనుక కలిసి ఒక శక్తిగా రూపొందిస్తే ఇలాంటి తప్పుడు దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థని కానీ లేకుంటే వారి యొక్క మోనోపల్ని కానీ ఒక్క క్షణంలో తీసి బయట పడేయగల సత్తా ఈ మూడు దేశాలకు ఉన్నాయి. త్వరలో అలాంటి రోజు రావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. ప్రత్యేకంగా ట్రంప్ తీసుకున్న ఈరోజు నిర్ణయం ఏంటంటే, అమెరికా నుంచి కష్టపడిన భారతీయులు వాళ్ళ యొక్క భారతీయులుగా ప్రపంచంలో ఎవరైనా సరే కష్టపడి సంపాదించిన డబ్బు మీద 5% ట్యాక్స్ అంట వాళ్ళ కంట్రీ పంపిస్తే. ఇంతకన్నా ఘోరంగా ఎక్కడైనా ఉందా, ఏదైనా ఉందా? మరి?